నమస్తే అండి, padmaja khandavalli vlogs ఛానల్కి స్వాగతం. పంచారామ క్షేత్రాల్లో ఒకటైన ద్రాక్షారామానికి చుట్టూ పద్మాకారంలో ఉన్న నూట ఎనిమిది నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో భాగంగా ఈరోజు శతభిషం నక్షత్రం మూడో పాదం వాళ్ళు జాతకరీత్యా గ్రహశాంతి కోసం దర్శనం చేసుకోవాల్సిన తొత్తరమూడి క్షేత్రంలో ఉన్న శివాలయాన్ని చూద్దామండి. ద్రాక్షారామ క్షేత్రానికి నైరుతి దిశగా సుమారు ఒక పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఈ తొత్తరమూడి అనే గ్రామం ఉంటుంది. ఇక్కడ స్వామివారు శ్రీ భ్రమరాంబ సమేత మూలేశ్వర స్వామివారిగా దర్శనమిస్తారు. శతభిషం నక్షత్రం మూడవ పాదం జాతకులు, అది వాళ్ళ జన్మ నక్షత్రమైనా లేకపోతే పేరుని బట్టి చూసుకున్న నామనక్షత్రమైనా సరే ఈ క్షేత్రంలో ఉన్న స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత శతభిషం నక్షత్రం మూడవ పాదం కుంభరాశికి సంబంధించిన పాదం కాబట్టి ద్రాక్షారామానికి ఒక ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న కుంభరాశికి సంబంధించిన కుందాలమ్మ చెరువు క్షేత్రంలో ఉన్న స్వామిని దర్శనం చేసుకుని తర్వాత ద్రాక్షారామ క్షేత్రంలోని శ్రీ భీమేశ్వర స్వామివారిని దర్శనం చేసుకుంటే వీళ్ళకి సమస్త గ్రహశాంతి జరుగుతుందని కూడా చెప్తూ ఉంటారు. నెలలో శతభిష నక్షత్రం ఉన్న రోజున కూడా ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకుని అర్చనలు అభిషేకాలు చేయించుకుంటే కూడా చాలా విశేషమైన ఫలితం ఉంటుందని కూడా చెప్తూ ఉంటారు. ఇక స్థల పురాణ విషయానికి వస్తే త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి ముక్తేశ్వర క్షేత్రాన్ని దర్శించినప్పుడు ఆయనతో వచ్చిన తత్వవేత్తలు, వేదకోవిదులు ఈ తొత్తరమూడి గ్రామంలోని విడిది చేశారన్నమాట. దానివల్ల ఈ ప్రాంతం తత్వపురిగా పేరు పొందింది. కొంతకాలం తర్వాత తొత్తరమూడిగా మార్పు చెందినట్లు తెలుస్తుంది. ఈ ప్రాంతం పూర్వం మునిఖండంగా ఉండేదని మృకండ మహర్షి ఇక్కడ ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించినట్టుగా కూడా చెప్తూ ఉంటారు. ఆలయం చాలా బాగుంటుందండి. ఈ క్షేత్రంలో ఉన్న శ్రీ భ్రమరాంబ సమేత మూలేశ్వర స్వామివారి ఆలయం చాలా పురాతనమైంది. కాలక్రమంలో మళ్ళీ తిరిగి నిర్మించడం జరిగింది. ఆలయ ప్రాంగణంలో ఆంజనేయ స్వామి, గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, పార్వతీదేవి మరియు అయ్యప్ప సన్నిధులు ఉంటాయి. అలాగే ధ్వజస్తంభం, చండీశ్వర ఆలయం, ముఖమండపం, గర్భాలయం ఉంటాయి. ఆలయ గోపుర శిఖరం పైన దేవతామూర్తి విగ్రహాలు చాలా చక్కగా ఉంటాయన్నమాట. ఇక్కడున్న స్వామివారికి నిత్యం అర్చనలు అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ స్వామివారి కళ్యాణోత్సవాలు వైశాఖ శుద్ధ ఏకాదశి నుండి పాంచాహనికంగా జరుగుతూ ఉంటాయి. గణపతి నవరాత్రులు, శరన్నవరాత్రులు, షష్ఠి, హనుమత్ జయంతి, హనుమద్వ్రతం కూడా చాలా వైభవంగా నిర్వహించబడతాయి. అలాగే కనుమ రోజున ప్రభల తీర్థం కూడా జరుగుతుంది. మేము కనుమైన మర్నాడు ఈ ఆలయానికి వెళ్ళామండి. ఈ గుడి బయట ప్రభలు కూడా ఉన్నాయి, నేను వీడియోలో తీశాను చూడండి. ఈ ఆలయానికి సంబంధించిన ప్రభలు అన్నమాట అవి. ఇక రవాణా సదుపాయాల విషయానికి వస్తే రావులపాలెం, మురమళ్ళ బస్సులు వయా వాడపాలెం, వెలవలపల్లి, ముక్తేశ్వరం మీదుగా ఉంటాయి. ముక్తేశ్వరం నుంచి తొత్తరముడికి ఆటోలు ఉంటాయి. అలాగే కోటిపల్లి రేవు నుంచి కూడా ముక్తేశ్వరం రేవుకి బోటు సౌకర్యం ఉంటుంది. బోట్లో వెళ్ళాలనుకునే వాళ్ళు ఈ కోటిపల్లి రేవు నుంచి కూడా ఇక్కడికి వెళ్ళొచ్చు. మళ్ళీ ముక్తేశ్వరం నుంచి ఆటోలు తొత్తరముడికి ఉంటాయన్నమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ ఆలయాలు చాలా పురాతనమైన శివాలయాలు, కానీ అంతగా ప్రాచుర్యం లేవన్నమాట. అందుకనే వీలైనంత ఎక్కువ మందికి ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తే ఎక్కువ మంది ఈ ఆలయాల గురించి తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కువ మందికి తెలియచేస్తూ ఉండండి. రేపు మళ్ళీ మరో వీడియోలో కలుసుకుందామండి. నమస్తే.